అడుగుతున్నా, ఈడ ఉన్న చెరువుల నీళ్లు నింపిండా? దీనిని డివిజన్ చేపించిండా? ఈడ బస్ స్టాండ్ చేపించిండా? ఈడ ఉన్న కూరగాయల మార్కెట్ చేపించిండా? ఏందా పీకింది? ఏంది రోజు చేసింది? కాదు, నేను అడుగుతున్నా. నేను అయితే వాళ్ళు మాట్లాడింది ఏంది? వాళ్ళు పెట్టుకున్న మాటలేంది? ఈడ ఉన్న వీళ్ళ ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు నేను అడుగుతున్నా. ఎంపీ అవుతారంటే ఎంపీ తమాది ఎంపీ అంటే మజాక్ అనుకుంటారా వాళ్ళు? లంచాలు తినుకుంటా CMR relief fund మీద లంచాలు తినుకుంటా, ట్రాక్టర్ల మీద లంచాలు తినుకుంటా, ఎన్ఆర్జిఎస్ మీద లంచాలు తినుకుంటా, గొర్రెలు పంపిణీల లంచాలు తినుకుంటా, అన్ని కాంట్రాక్టర్ల మీద లంచాలు తినుకుంటా, వీళ్ళ ముఖం అంట ఎంపీ అవుతారంట. అరే ఎంపీ ముఖం ఎట్లుంటది? ఇగో ఇక్కడ jithender reddy లాకుంటది, లేకపోతే రేపు పొద్దున పోయి అరుణమ్మ లాకుంటది. ఈ లంచగొండితనము వీళ్ళందరూ చేసే ఈ పిచ్చి పిచ్చి వాళ్ళందరూ కూడా కాదు. ఇప్పుడు వస్తున్న jithender reddy నాతో పాటు అందరూ చౌకీదారులు వస్తున్నారు. మోదీ గారు ఏ విధంగా అయితే దేశ రక్షణ చేస్తున్నాడో, సిపాయిలను పాకిస్తాన్ వాళ్ళు రాన్నా నా కొడక నేను చూసుకుంటా అంటున్నాడో, అదే విధంగా ఇక ఇప్పటి నుంచి ఆత్మకూరులో మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఎవడన్నా లంచం తీసుకున్నా, ఎవరన్నా సతాయించినా, పోలీసు కేసులు పెట్టినా, ఎవరిని చేసినా నా భారతీయ జనతా పార్టీ దండు నాతోటి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రతి మండలికి మేము నిలబడతాం, ప్రతి జిల్లాకు మేము నిలబడతామని చెప్పి ఇవాళ అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఉన్నది ముందు ముందు ఆలారే అలా jithender reddy అలా. ఓకే, రేపటి నుంచే చూపిస్తాం మీ తడాఖా. మీరు చేస్తున్న ఇవన్నీ కూడా ఇన్ని రోజులు నచ్చినాయి, ఇక ముందు నడవదని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేస్తూ ఇప్పుడు మీ ఢిల్లీలో గళం ఇప్పడానికి, గళం మాట్లాడటానికి ఇంతకుముందు మీరు చూసారు ఎంత పౌరుషంగా మేము ఢిల్లీలో మాట్లాడే వాళ్ళమో. వద్దమ్మ కూడా అదే విధంగా మాట్లాడుతుంది. కానీ వచ్చిండా ఇంకో ఇక్కడ ఇంకో వచ్చిండా
ఏమన్నా బెబ్బె బెబ్బె అన్నాడా? కాదు, మళ్ళీ పార్లమెంట్లో పోయి బెబ్బెబ్బే అంటే నడుస్తుందా? పార్లమెంట్లో ఎట్లా గట్టిగా ఎంత గలంగా ఓపెన్ చేసి ఎంత పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందో మీకు తెలుసు కదా. కాబట్టి అదే విధంగా రేపు పొద్దున మన అదే గలం కావాలంటే, అదే విధంగా కావాలంటే మళ్ళా మీరు డీకే అన్నగారినే గెలిపించాలి. నేను కూడా ఢిల్లీలో ఉంటా, ఆమెకు సహాయకరంగా ఉంటా.
అందరం కూడా ఏదైతుందో మన తెలంగాణను సాధిద్దామా. ఇంకా ఆడ కావాల్సిన డిమాండ్స్ అన్ని కూడా తీసుకొస్తాం. చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న దొంగలు, లుచ్చలు, లఫంగలు, అదేది పైసా పైరవికారులు, పైసలు తినేటోళ్ళు, లంచాలు తినేటోళ్ళు, ఈ వీళ్ళ సంగతులు అన్నిటిని కూడా ఇక నేను చెప్తా. ఇక వచ్చిన నేను ఫీల్డ్లోకి వచ్చిన ఎవ్వరు వదిలేదు, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మోదీ గారు దేశంలో ఏ విధంగా అయితే భ్రష్టాచారానికి కోసం పోరాడి ఒక చౌకీదారుగా పనిచేస్తున్నాడో, మీరందరూ కూడా గ్రామ గ్రామాలల్లా ఇక సాగవు బిడ్డ మీ ఆటలు. ఇక్కడ లంచగొండితనము నడవదు, కమిషన్లు నడవదు, ఇంకెవరి మీద అరాచకాలు నడవదు, ఎవరి మీద కేసులు నడవదు. భారతీయ జనతా పార్టీ ఒక ఫోర్సు. మేము అందరం కూడా ఏదైతే ఉన్నదో కేసీఆర్ గా మన మోదీ గారు ఏ విధంగా అయితే కేసీఆర్ గారిని అణగదొక్కటానికి రెడీగా ఉన్నారో, ఇక్కడ కూడా మేము అందరం కూడా రెడీగా ఉన్నామని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి ఆయన చౌకీదారు, మన గ్రామాలకు, మండలాలకు, జిల్లాలకు మనందరం కూడా చౌకీదారులై మంచి తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ.